ప్రత్యేక కథనం NSK PLUS సమర్పణ. ఈ తల్లి కూతుర్ల దీనగాథ వింటే ప్రొద్దుటూరు ఉప్పాగు కాలనీలో చివరి వీధిలో 18/18వ ఇంటిలో నివాసం ఉంటున్న తల్లి కూతుర్ల దీనగాథ వింటే ఎవరికైనా కన్నీళ్లు వస్తాయి. దిక్కులేని వారికి దేవుడే దిక్కని అంటారు. ప్రస్తుతం వాళ్ళ స్థితి అలాగే ఉంది. ఇది ఉప్పాగులో వీరి దీనగాథ గురించి విన్న వెంటనే NSK PLUS team అక్కడికి వెళ్ళి విచారించింది. ఆ వివరాలని యూట్యూబ్ వీక్షకులకు అందిస్తోంది, వీక్షించగలరు. ఉప్పాగు కాలనీలో నివాసం ఉంటున్న షేక్ మున్నీ వయసు 44 సంవత్సరాలు. ఆమె భర్త చాలా ఏళ్ల క్రిందటే చనిపోయాడు. ఇద్దరు కూతుర్లకు ఆమె పెళ్లిళ్ళు చేసింది. దాంతో అప్పులు కూడా అయ్యాయి. రెండవ కూతురు షాహిన్ని నంద్యాలకిచ్చి 4 ఏళ్ల క్రిందట పెళ్లి చేసింది. ఆమెకు అప్పుడప్పుడు ఫిట్స్ వచ్చేవి. ప్రమాదవశాత్తు ఆమె 8 నెలల క్రిందట మిద్దె మీద నుంచి కింద పడి గాయాల పాలైంది. దానివల్ల ఆమె నడుముకు వెనక వైపున వెన్నపూసకు బలమైన గాయాలయ్యాయి. రెండు కాళ్లకు బలమైన గాయాలయ్యాయి. దాంతో నంద్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పిస్తే బ్యాక్ బోన్ సర్జరీ చేసిన తర్వాత ఆమెను భర్త వదిలేయడంతో అమ్మ మున్ని ఆమెను ప్రొద్దుటూరులోని తన స్వగృహానికి పిలుచుకొని రాక తప్పలేదు. ఇండ్లల్లో పనులు చేసి జీవించే మున్నీకి గత ప్రభుత్వ హయాంలో ఒంటరి మహిళ పెన్షన్ రాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వ హయాంలోనూ అప్లై చేసుకుంది. ఆమె జీవించడమే కష్టమైన సందర్భంలో వికలాంగురాలైన కూతురు భారమైంది. ఆ కూతురుకు 3 ఏళ్ల కొడుకు కూడా ఉండడంతో వారి పోషణ మరీ కష్టమైపోయింది. ముస్లిం పెద్దలకు, ప్రభుత్వ అధికారులకు, నాయకులకు, ఎమ్మెల్యేకు ఆమె మొరబెట్టుకుంటోంది. ఆమెకు ఆమె కూతురికి ఎవరైనా ఆసరా ఇస్తారనే ఆశ ఆమెలో ఉంది. దీనికి వెంటనే స్పందించి ఆమెకు చేయూతనందించేవారు ముందుకు రావాలని మా అభ్యర్థన. ఇది వృధా కాదనే భావిస్తున్నాం. పిల్లనిస్తే తీసుకుపోతారు.
భార్య మాత్రం వద్దు, అవసరం లేదు.
అంటే కింద పడిన తర్వాత ఈ పరిస్థితి ఉందా లేకపోతే?
ముందు నుంచి ఆ పాపకు కొంచెం డెలివరీలో కొంచెం మెంటల్గా వచ్చింది సార్. వాళ్ళ ఇంట్లో కాడనే చేపించిన డెలివరీ కూడా, మా ఇంటికి ఏం పంపించలేదు. అన్ని నెల లోపలనే మళ్ళీ ఆ పాపను తీసుకొని పోయినారు. అన్నీ అక్కడనే జరిపించుకొని ఆ పాపకు కింద వేసినాడు. కింద వేసినాక బాగలేదు ఆ పాపకు.
అక్కడ ఎవరు లోకల్గా ఎవరు పెద్ద మనుషులు వీధిలో కానీ ఊర్లో ఉండే పెద్ద మనుషులు కానీ ఏమన్నా మాట్లాడినారమ్మా?
ఎవ్వరు ఏం మాట్లాడలేదు సార్.
ఎవరేం మాట్లాడలేదు. ఇప్పుడు ఏం పరిస్థితి మీది? మీకు ఏం అవసరం ఉంది? ఏం కావాలా?
ఇంకా ఆ పాపకు ఇంక చూడని అంటున్నారు సార్. మాకు ఆ పాపకి ఏదన్నా పింఛనో ఏదో ఒకటి చూడండి సార్.
పెన్షన్ అంటే భర్త ఉన్నాడు, డైవర్స్ కాలేదు కదా?
డైవర్స్ తీసుకోవాలనుకుంటున్నాం సార్.
తీసుకోవాలనుకుంటా ఉన్నారు. ఎన్నేళ్ళు పాపకు?
21 ఏళ్ళు. ఏం చదివినారమ్మా?
నేనేం చదవలేదు సార్.
ఏం చదువుకోలేదు. సరే, అంటే మీ అమ్మ ఏదో డైవర్స్ ఇప్పించుకోవాలి అదే అని అంటా ఉంది, దాని గురించి
తీసుకుంటా సార్. తీసుకుంటా సార్.
తీసుకోవడానికి సిద్ధం ఉంది. మళ్ళీ ఇంకొక మ్యారేజ్ ఏమన్నా చేస్తారు ఆరోగ్యం బాగైతే?
లేదు సార్, ఇంకా బాగా మ్యారేజ్లో ఏం లే.
లేకుండా సరే, ఏం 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 కావాలో అమ్మాయికి ఆసుపత్రిలో చేర్పించాలా ఒకటి. తర్వాత ఇంక ఏమి మీరు కోరుకుంటున్నారు? ఏమైనా ప్రయత్నాలు చేసినారా?
చేసినాం సార్, చేసినా కానీ ఆడ ఇది కాలే. ఇంకా
సచివాలయంకి వెళ్ళినారా? వార్డు మెంబర్ని కలిసినారా? ప్రెసిడెంట్ కలిసినారా?
కలిసినాం కానీ ఏం చెప్పడంలే.
వార్డు మెంబర్ని కలిసినారా?
వార్డు నెంబర్లకు కలిసినాం, పట్టించుకోవడంలే.
పట్టించుకోవడం లేదు. సచివాలయంలో ఏమన్నా కంప్లైంట్ చేసినారా?
ఏమన్నా అంటే వాళ్ళేమంటారు, ఏడ పడిందో ఆడపోయి చూపించుకొని రాపో, ఆడ పోయి సంతకాలు తీసుకొని రాపో అని ఏంటంటో చెప్తారు. ఇంకా తిరిగి అన్ని ఇంకా మూసుకొని కూర్చున్నాం సార్.
సరే, అక్కడ నంద్యాలలో పడింది అనుకోకుండా ఇక్కడనే పడింది అని చెప్తే
ఇంకా డాక్టర్లు కూడా మేము అన్నీ తీసుకొని పోయినా కానీ ఇక్కడ చూడమ్మా ఆడికే పోండి, గవర్నమెంట్ హాస్పిటల్కే పోయినాం సార్, 2-3 సార్లు పోయినా.
ఎక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో
ఆ పాపకు గుల్లలన్నీ లేచింటే చూపియాలని పోయినా సార్.
ఏమన్నారు? కాలికి గుల్లలు వేసినాయి. ఎముక విరిగిందా? రెండు కాళ్ళకు గాయమైందా?
ఈ వెనక ఇరిగినింది సార్, వెన్నుపూస వెనక ఇరిగింది.
వెన్నపూస
వెన్నపూస విరిగిందా?
విరిగింది, ఆపరేషన్ చేసినారు.
ఇరిగింది.
కూర్చోవడంలో అట్లా.
అది ఇంకా అంతే సార్.
అక్కడ ఇక్కడ నంద్యాలలో ఆపరేషన్ చేసినారా?
గవర్నమెంట్ hospital sir.
అవును sir, government Hospital.
Government hospital చేసినారు. ఇక కాలుకి రెండు కాళ్ళకి అయిందా, ఒక కాలుకి అయిందా?
రెండు కాళ్ళు చచ్చిపోయింది.
రెండు కాళ్ళు చచ్చిపడిపోయినాయి సార్.
రెండు కాళ్ళకి అయినాయా? నడవడం ఎట్లా ఉందమ్మా?
అస్సలు నడచలేను సార్.
కష్టం.
ఇంక ఎవరి కాడవైనా చెప్పడంలే, లక్క పెట్టుకొని పోయి చూపించుకున్నా కానీ చెప్పడంలే సార్.
ఎట్లా ఉంది పరిస్థితి? ఏమన్నా స్థిర ఇల్లు మీదే సొంతమేనా, బాడుగా ఉంటారమ్మా?
ఇప్పటికేమో ఇల్లు సొంతమే సార్, అప్పులు ఉన్నాయి సార్ ఈ పిల్లలకు చేసిన.
పెళ్ళిళ్ళు అవి చేసినటువంటివి.
నాకు భర్త లేడు కాబట్టి ఇంకా అప్పులన్నీ.
మీరు మీ భర్త ఎప్పుడు చనిపోయినారు?
నాకు ఈ పిల్లలు చిన్నప్పుడే, ఈ పాప పాలు తాగుతాను సార్.
చాలా చిన్న, మీరు కూడా అంతే. మీ వయసు ఎంత?
ఇప్పుడు 40 ఉంటాయి సార్.
40 పైన, 44, 40.
40 పైన ఉంటాయి.
సరే సరే సరే. ఒంటరి మహిళకు మీరు అప్లై చేయలేదా ఇంతకుముందు?
చేసినా సార్, చేసినా కానీ రాలేదు సార్.
ఇంతకుముందు జగన్ గవర్నమెంట్లో చేసినారా?
అన్నీ చేసినా సార్, అప్పుడు రాలే.
అప్పుడు రాలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రయత్నం చేసినారా?
చేసినాను.
పార్టీ నమోదు తర్వాత ఏదైనా వార్డు మెంబర్లు మీ దగ్గర రావడము అట్లా ఏమన్నా చేస్తామని ఇక్కడ పట్టించుకోవడం లేదు.
ఏం లేదు సార్, అసలు పట్టించుకోవడం లే.
గతంలో పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకోలేదు.
ఇప్పుడు పట్టించుకోవడం లేదు సార్.
ఇక్కడ లోకల్ ప్రెసిడెంట్ను సర్పంచ్ను అదే కలిసినారా? వాళ్ళకు ఏమైనా వివరాలు చెప్పినారా?
అదేం చేయలేదు సార్.
ఆయన దృష్టికి తీసుకుపోలేదు.
ఇప్పుడు 3000తో ఎలా గడుస్తూ ఉంది ఇల్లు?
ఇంక ఇట్నే సార్, ఇంకా తినో తినకనో ఎట్నో గట్ట జరుపుకుంటున్నాం.
మీరేమి అంటే పెన్షన్, ఒంటరి మహిళా పెన్షను, అలాగే పాపకు వైద్య సౌకర్యాలు.
ఆ పాపకు నాకు లేకున్నా ఆ పాపకు జీవ అది చేస్తే చాలు సార్.
ఇంతవరకు పని చేయవు సార్. ఇది ఎంత నడుము భాగం అంతా.
ఇక్కడ నుంచి సార్ పని చేయండి, ఇక్కడ నుంచి.
మరి ఎట్లా మీ పనులు ఎవరు ఎట్లా చేస్తుంటారమ్మా?
అదే ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళమ్మ.
ఇంకా అన్నీ మేమనే సార్.
ఇంకా నేను పనికి పోతా, ఇంకా ఎవరన్నా ఇరుగు పొరుగు మా
మీ అంటారు
అదే మా జేజీ వాళ్ళనే సార్.
అత్త వాళ్ళు వచ్చి చూస్తారు.
పెద్ద ఆవిడ
మా జేజీ
ఇరుగు పొరుగు చేసుకోపెట్ట.
జేజేనా? అవులేమ్మా, మీరు ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడనే ఉన్నాం సార్.
మీకేమైనా పెన్షన్ వస్తుందా?
మా జేజీ సార్.
నాకు మా ఇంటానికి వస్తా సార్.
మీ
వికలాంగులు.
మీరు ఎక్కడ ఉన్నారు?
మేము ఇది ఇక్కడనే ఈ ఊరిలో
ఈ వీధిలో ఉన్నారు కాబట్టి కొంత సహాయంగా చేసుకుంటా ఉన్నారు.
సాయంగా పిల్లోనికి పనికి పోతే పిల్లోనికి పట్టుకోవడము.
సరే, పిల్లోడు ఎన్నేళ్ళు?
ఏమో మేనగోడలని వాళ్ళు సాయం చేస్తున్నారు సార్.
పిల్లోడికి ఎట్లమ్మా? పిల్లోడు ఎన్నేళ్ళు?
పిల్లోనికి కూడా 3వ సంవత్సరం సార్.
3 సంవత్సరం.
3వ సంవత్సరం. ఎక్కడెక్కడ అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేసినారు?
ఇంకా చేపిలే సార్. వాడు ఆధార్ కార్డు ఇమ్మంటే పిల్లోని ఇయ్యను అంటున్నాడు సార్. ఎప్పటికైనా నా దగ్గరికి వచ్చేవాడే, నేను ఇయ్యను అని అడ్డం తిరుక్కుంటున్నాడు.
ఆ సమస్య ఉంది. అంటే భర్త సమస్య ఉంది పాపకు, తర్వాత ఆరోగ్య సమస్య ఉంది, మీ ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడంతో అది సమస్య ఉంది.
పిల్ల పరిస్థితి.
దీనికి అవసరమైనటువంటి ప్రభుత్వ సహాయము ఏ మేరకు మీకు అందుబాటులోకి వస్తుందో అది మీకు అందించేటువంటి ప్రయత్నం చేయాలా. అట్లాగే పాప ఆసుపత్రిలో వైద్య సేవలు అందజేయాలి. ఇదండి ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి. మీ పేరంటవా?
నా పేరు మున్ని.
మున్ని. ఎన్నవ ఇల్లు ఇది? నెంబర్, డోర్ నెంబర్ ఎంత? ఉప్పాగు చివరి వీధిలో
18/18. 18.
18 18 18 18/18 ఇంట్లో నివాసం ఉంటా ఉన్నారు.
పోయి 18.
ఉప్పాగు యానాది కాలనీలో, ప్రొద్దుటూరుకు సంబంధించి. ఇది వీళ్ళ ఆర్థిక పరిస్థితి. దీనిపై ప్రభుత్వ అధికారులు అలాగే ఆసుపత్రికి సంబంధించిన సిబ్బంది స్పందించి వీళ్లకు తగినటువంటి ఈ అమ్మాయి కావాల్సినటువంటి వైద్య అవసరాలు తీర్చడము, సరైనటువంటి విధంగా ట్రీట్మెంట్ అందించడంతో పాటు ఆర్థికమైనటువంటి సహాయ సహకారాలను వీళ్ళు కోరుకుంటున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు కదమ్మా, మున్ని మీ పేరు, మీ పేరమ్మా?
షైనా.
షాహిన్.
షాహీన్.
షాహిన్.
షాహీన్ ముస్లిం కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు, నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం పెద్దల నుండి అలాగే రాజకీయ నాయకుల నుండి, ప్రభుత్వ అధికారుల నుండి సహాయాన్ని అర్థిస్తూ ఉన్నారు. వీరికి తగినటువంటి సహాయం అందజేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాం. ఇదండి ఇవాళ ఈ స్పెషల్ స్టోరీ. దీనికి నాయకులు, ప్రజానాయకులు, ప్రభుత్వ అధికారులందరూ కూడా స్పందించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. చెప్పండమ్మా.
ఏం లేదు సార్, వాళ్ళకి ఆధారంగా ఏదన్నా చెయ్యండి మీరు. ఆసుపత్రికి పోయినా కానీ 500 700 పెట్టిపోయినా కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇంకా ఆమెకు సాలయ్యి ఇంకా ఇంట్లోనే ఏదో ఒక కారం సంగటి తింటే తింటుంది, ఏది రావడం లే వాళ్ళకు.
వాళ్ళు సచివాలయం సిబ్బంది కూడా ఏం పట్టించుకోలేదు.
ఏం పట్టించుకోలే.
అసలు వాలంటీర్ల వ్యవస్థే లేదు కాబట్టి వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు.
ఇది జరిగి ఎన్నేళ్ళు అయింది? ఈమె యాక్సిడెంట్ ఇది దెబ్బ తగిలి అది
ఇది ఇది 8 నెలలు అయింది సార్.
8 నెలలు అవుతుంది.
8 నెలలు అయింది. అంతకుముందు ఈమె కోసం పెన్షన్ అది గత ప్రభుత్వంలో కూడా ప్రయత్నం చేసినారా?
గత ప్రభుత్వం కూడా ప్రయత్నం చేసినారు.
ఆమె తల్లికి చేసినాం సార్, ఏం ఏం రానే లేదు. ఆమెకు ముండరాలు మాదిరిగా చేసినాము పింఛన్ కన్నా, అది కూడా రాలే. ఆ పాప అట్లా పడి ఇంకా ఆమెకు 8 నెలలు అయింది. ఆ పాపకు పిలుచుకొని వచ్చుకునింది. ఇంకా కేవలం ఇబ్బందిగా ఉంది.
మీరేం కావాలా పాపకు?
అదే మా ఆడబిడ్డ బిడ్డ
ఆడబిడ్డ బిడ్డ. మీరు ఇక్కడే పక్కన ఉంటున్నారు.
పక్కన ఉంటాం.
పక్కన ఉంటాం సార్. మేమే ఇంకా
ఇంకా ఆ పిల్లోనికి అందుకు మేమే చూసుకుంటా ఇదిలో.
అచ్చా.
ఆమె ఇళ్ళల్లో పనికి పోతే ఇంకా మంచి చెడ్డ ఏదో చూసుకోవడం లేదు.
మీ జీవనాధారం ఎట్లా?
వీళ్ళు ఎవరు సార్?
మీకు ఎట్లా?
మా కొడుకుంటాడు సార్ మాకు.
మీ కొడుకున్నాడు, ఏం చేస్తాడు?
అంగట్లో పోతాడు, బంగారం అంగట్లో.
పని అంగట్లోకి పోతాడు.
అంగళ్ళు పోతాడు.
నాకు ఈ పెన్షన్ వస్తుంది సార్.
సరే.
నాకు కూడా పక్షపాత వాతము, పక్షవాతము ఎట్లా
అచ్చా అచ్చా అచ్చా. మీరు దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళకు కొంత చేదోడు వాదోడుగా.
వాళ్ళకు జీవనం రొంత చేదోడడం బాగుంది. ఈదిలో కూడా అంత ఎంతో మన సాయంగా ఏదో నీళ్ళు పాలు ఏదో ఒకటి సాయం చేస్తుంటాం.
ఈ ఈ నాయకుల దగ్గరికి పోదాము, ఏదైనా అర్థిస్తాము,
ఇంకా వాళ్ళ దగ్గరికి పోయినా కానీ ఏం ప్రయోజనం లేదు సార్. ఏ దానికి పోయినా కానీ ప్రయోజనం లేదు.
ఈ నాయకుల దగ్గరికి పోయి అర్థిస్తాము అనుకున్నా అంటే నాకు శక్తి లేదు సార్, నేను పక్షవాతంతో పడిపోయినాను.
సరే
లేకపోతే
సరే. దీనికి సంబంధించి కలెక్టర్ గారికి, తర్వాత సంబంధిత అధికారులు కూడా ఒక అర్జీ ఒకటి తయారు చేద్దాము. వాళ్ళు కూడా తెలియజేసిన తర్వాత ఎంఆర్ఓకి ఒకటి తెలియజేస్తాము.
ఏదో ఒకటి చేయండి సార్ వాళ్ళకి ఇద్దరికి ఏదో ఒక.
స్థానిక అధికారుల దృష్టికి కూడా తీసుకొస్తాము. ప్రజా సంఘాలు, అలాగే ముస్లింలు కదా మీరు, ముస్లిం మత పెద్దలు ఎవరైనా సహాయం అందించినా కూడా వారి తరఫున మీకు సహాయాన్ని అందిస్తాము.
తీసుకురావాలి సార్. ముస్లిమ్స్ అందులో
ఆసుపత్రిలో పాపను చేర్పించి ఆ ప్రయత్నం కూడా చేస్తాం.
అది ఒకటి. ఆమె కూడా ముండమోపిరాలు సార్, ఆమెకు పింఛన్లే. ఈమె ఇటు వచ్చి పడే ఇంట్లో
పూర్తిగా నడచలేనటువంటి పరిస్థితి అమ్మాయి.
పూర్తిగా నచ్చలేదు సార్.
పూర్తిగా లేదు సార్.
అంటే ఆపరేషన్ అది ఏమన్నా చేస్తే
ఏం చెప్పడం లేదు సార్ డాక్టర్, నమ్మకం లేదన్నారు.
నమ్మకం లేదు సార్, నడవలేదన్నారు.
ఆడనే అన్నారు నమ్మకం లేదని.
వెన్నుపూస ఇరిగిపోయింది, ఎక్కడ తీసుకుపోయినా ఏం చెల్లదు, మీ అవసరం లేక ఉండాల్సిందే మంచంలో అని.
ఇంకా ఆ పాప ఎన్నాళ్ళున్నా చూసుకోవాల్సిందే.
మేము చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్ మేము.
సరే సరే.
నంద్యాలలో ఆపరేషన్ చేసినారు సార్. వాళ్ళు ఏ దానికి కూడా ఏడన్నా చూపించుకున్నా కానీ మీకు రాదు, అని సొందనిస్తున్నారు. ఏం దానికి?
ఆరోగ్యశ్రీ ఇది కార్డు ఉందా?
నాకుంది సార్.
మీకుందమ్మా?
అవును సార్.
ఆరోగ్యశ్రీ కార్డు కింద చూపించడానికి ఏమన్నా?
చూపించినాం. ఆరోగ్యశ్రీ కిందదే చూపించినాం నంద్యాలలో సార్.
నంద్యాలలో చూపించినారు.
వాళ్ళ భర్త ఏం పెట్టి చూపిలే సార్.
ఆయన పట్టించుకోవడం లేదు. ఆయన ఏం పని
పట్టించుకోలే.
ఏం అదే
చేస్తారమ్మా?
ఎవరు సార్?
బ్యాటరీది.
బ్యాటరీ పని.
ఆయన బ్యాటరీ దాంట్లో చేస్తారు. ఎంత వస్తుంది జీతం?
జీతం ఎంత వస్తుందో నాకు తెలియదు సార్.
తెలియదు. ఎప్పటి నుంచి అమ్మా పెళ్లి చేసుకొని ఎన్నేళ్ళు అయింది మీకు?
పెళ్ళి 3 నెలలు, 3 ఏళ్ళు అయింది సార్.
3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది సార్.
3 ఏళ్ళు అయింది.
నాలుగే.
4 ఏళ్ళు అయింది. బాబు 3 ఏళ్ళ బాబు.
కింద పడిన నుంచి వాడు పట్టించుకోవడం లేదు సార్.
ఆ కింద ముందే అంతా బాగుండింది సార్.
ఇంకా మొగుడు ఎప్పుడు పడిందో అప్పటి నుంచి వాళ్ళకి లేనే లేదు వాళ్ళ సమస్య.
కింద ఏమంటే పడిందో అప్పటి నుంచి ఇంకా.
సరే, అదే మానవ హక్కుల కార్యకర్తల వాళ్ళ దృష్టికి అవి తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాము.
మొగుడి వాళ్ళ
దీనికి సంబంధించినటువంటి సంబంధిత అధికారులకు కూడా ఆ విషయము తెలియజేసి ఏదైనా.
మీరే సాయం చేయాలి సార్, ఎట్నో గట్ట మాకు బీద పరిస్థితి మాది.
ఓకే, అది కాలు చూపించగలుగుతారమ్మా? స్పర్శ ఉందమ్మా?
ఆహా, లేదు సార్.
స్పర్శ ఏం లేదు. ఇది ఈమె కాళ్ళ పరిస్థితి.
నడుము నుంచి కాళ్ళ వరకు
నడుము దగ్గర నుంచి నిద్రపోయి ఎక్కువసేపు నిద్రపోయి అట్లా ఉంటే ఏమన్నా
ఇక్కడ సార్.
నొప్పి.
నొప్పి ఉంటుందా?
అది నొప్పిలే.
ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది సార్.
ఇది ఈమె పరిస్థితి.
ఈడ ఆపరేషన్ చేసినది ఇక్కడ ఉంది.
ఇక్కడ చేసినారు సార్ ఆపరేషన్.
అచ్చా అచ్చా.
ये हाँ से यहाँ तक.
వెన్నపూసకు సంబంధించి.
अब वो गया को कुछ.
సరే వాళ్ళ చెప్పు.
ఈ పాపకు ఉన్న పాపకు నడుములు అందుకు ఇరిగి నడుములు కానించి కింది వరకు ఏమి పని చేయకోకుండా ఉన్నాయి. కావున ఈ పాప ఇట ఉంది అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. చెప్పింటే కన్నా మేము కూడా కొంత సాయం చేస్తాంలేమ్మా అని చెప్పి ఇంతకుముందు కూడా
అదే వాళ్ళ అమ్మ కూడా ఒంటరి మహిళ పెన్షన్ గతంలో కూడా రాలేదని అంటున్నారు.
ఒంటరి మహిమ ఆయమ కూడా వాళ్ళమ్మ కూడా ఉంది. వాళ్ళమ్మ కూడా ఉన్నప్పుడు కూడా మేము ఇద్దరికి సాయం చేస్తాంలే అని చూస్తున్నాము. అది పని జరగడం లేదు. ఈ సచివాలయంలో మనకు ఏదో కాగితం ఇచ్చారంట రాజంపేటకు పోమని చెప్పి. ఆ రాజంపేటలో ఒక్కటే ఉందంట అది కాగితం కూడా వచ్చేది. ఆడికి రేపు నెల 17వ తారీఖు ఎప్పుడో ఇచ్చారంట. ఆ పాపను ఈ నుంచి రాజంపేటకు తీసుకోవాలంటే చాలా కష్టము. అదే ఏదో పొద్దుటూరు కాదని కడప కాదని రాజంపేటకు ఎందుకు ఇచ్చారు అని నేను అడుగుతున్నా. కానీ ఈ పాపకు తొందరగా ఈ పింఛని తొందరగా వచ్చేట్టుగా చేయాలా.
నాయకుడి దృష్టి పెట్టి.
మేము కూడా మా ఈ లోకల్ ఎమ్మెల్యే గారు కానీ మా కొండారెడ్డి సార్ గారు కానీ వాళ్ళందరి కాడికి కూడా ఈ దృష్టి తీసుకొని వెళ్తాను. ఈ దృష్టి తీసుకొని పోయి వీళ్ళకు తొందరగానే పింఛని వచ్చేట్టుగా చేయాలి. ఈ ప్రభుత్వం ద్వారా కూడా మేము టీడీపీ ప్రభుత్వం ద్వారా కూడా వీళ్ళకు త్వరగా సాయం చేస్తాము అని చెప్తున్నాను.
ఓకే. మీ పేరు పెద్ద కుళాయప్ప కదా?
నా పేరు పెద్ద కులాయప్ప.
చైతన్య ఆటో.
చైతన్య ఆటో యూనియన్స్ ఉన్న ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా కూడా ఇక్కడ చేస్తున్నాను.
క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నారు గతం నుంచి.
గతంలో నుంచి చేస్తున్న టీడీపీ కార్యకర్తగా ఇక్కడ.